Telangana adapillalaku ఒడిబియ్యం అంటే చాలా ప్రాముఖ్యత, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా. ఎందుకంటే పెళ్ళైనాక ఆడపిల్ల సంబంధం అనేది దూరం కాకుండా ఇంకా దృఢంగా ఉండాలని ఈ కార్యక్రమం అనేది మొదలు పెట్టారనమాట. సో మేము మా చెల్లి వాళ్ళకి మా అమ్మ వాళ్ళు దివాళీ సందర్భంగా ఫస్ట్ ఒడిబియ్యం అనేది పోస్తున్నారు. సో కంప్లీట్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Hello everyone, welcome back to House of Subkuchh. ఓడిబియ్యం అనేది ఒక పండగలాగా అనిపిస్తుంది అనమాట ఆడపిల్లలకి. ఎందుకంటే తన తల్లివారింటికి మొగుడుతో, పిల్లలతో, ప్రతి ఒక్కరితో, వాళ్ళ ఇంటి అత్తగారింటితో అందరితో కలిసి వచ్చి ఓడిబియ్యం అనేది పోసుకొని ఆ బియ్యాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ముత్తైదులకి వండి పెట్టాలన్నమాట. సో మొదటిగా బియ్యం ఒక బేసన్లో పోసి ఐదుగురు ముత్తైదులు కలిసి నూనె పసుపు వేసి కలుపుతారనమాట. అవన్నీ దేవుడి దగ్గర చూపించి ఆ తర్వాత పిల్ల పిల్లగాడికి, I mean అబ్బాయికి అమ్మాయికి, ఇదేంటంటే దివాళీ సందర్భంగా ఫస్ట్ టైం మాత్రమే పోస్తారు, పెళ్ళైనాక కొత్తలో మాత్రమే. సో వాళ్ళకి పట్టు వస్త్రాలు అనేది తీసుకొచ్చి ఫస్ట్ పట్టు వస్త్రాలు పెట్టి ఆ తర్వాత వాళ్ళు మార్చుకొని వచ్చాక వాళ్ళ ఒడిలో ఒడిబియ్యం అనేది పోస్తారు. పెద్ద ఒడిబియ్యం ఇలా చాలా రకాలు ఉంటాయన్నమాట. సో పెద్ద ఒడిబియ్యం అంటే ఒడిబియ్యంలో 5 రకాల వస్త్రములు లైక్ జాకెట్ పీసెస్ అండ్ బెల్లంగా, చిన్న దువ్వెన, చిన్న అద్దం, పుస్తెలు, కొంచెం బంగారం ఇవన్నీ కూడా పెడతారనమాట. ప్రతి 5 సంవత్సరాలకి, మాకైతే మాత్రం 5 సంవత్సరాలకి ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. కొందరికి 3 సంవత్సరాలు, కొందరికి 9 సంవత్సరాలు అలా ఉంటుందన్నమాట. మాకు ప్రతి 5 సంవత్సరాలకు కంపల్సరీగా పోయించుకోవాలి. లేకపోతే మా ఇంట్లో ఏదైనా పండగ ఉన్నా, I mean ఏదైనా ఫంక్షన్ చాలా ఇంపార్టెంట్ ఉన్నా, వాళ్ళ ఇంట్లో I mean మా అమ్మగారింట్లో ఉన్నా కూడా అలాంటి సమయాల్లో కూడా ఒడి అనేది నింపుతారనమాట. పెళ్ళయ్యాక వచ్చిన మొదటి దివాళీ కాబట్టి మా చెల్లికి మా మరిది గారికి ఒడిబియ్యం అనేది పోస్తున్నారు. సో చెప్పాను కదా, 5గురు ముత్తైదులు కలిసి బియ్యాన్ని ఎలా కలుపుతారో ఒడిలో కూడా 5గురు ముత్తైదులు 5 సార్లు బియ్యాన్ని అనేది పోస్తారనమాట. చివరిగా ఎవరు పోస్తారో వాళ్ళు మాత్రం బేసన్లో కొన్ని బియ్యాన్ని ఉంచి మిగతావన్నీ కంపల్సరీగా ఒడిలో నింపేయాలి. సో ఒడి బియ్యం నింపినప్పుడు ఒడి బియ్యంతో పాటు అంటే బియ్యంతో పాటు ఇంకా పసుపు, కుంకుమ అండ్ ముగ్గు పిండి ఇస్తారు మా దగ్గర అయితే. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కటి. అండ్ స్వీట్ కంపల్సరీ. మేము లడ్డు అనేది కంపల్సరీగా ఇస్తాము. లడ్డు వచ్చేసరికి ఒక్కొక్కరు ఒక్కొక్క కౌంట్ ఉంటుంది. 21, 51 అక్కడ సారే అనేది కంప్లీట్ చేసుకునే దాన్ని బట్టి మేము 105 లడ్డూస్ అనేది పెట్టాము. వాళ్ళు తప్పనిసరిగా మంచి రోజు చూసుకొని ఒడి బియ్యం అనేది వండుకొని 5గురు ముత్తైదులకు కానీ వాళ్ళకు తోచినంత ఎంతమందికి కుదిరితే అంతమందికి భోజనాలు అనేది పెట్టాలి. వడి నింపేటప్పుడు ఖచ్చితంగా మనము వడి ఉంటుంది కదా, అక్కడ 5 సార్లు బొట్లు, I mean 5 సార్లు కుంకుమ అలా విడిచి ఆ తర్వాతే మనం అనేది వడి నింపాలి. సో చిందాక చెప్పాను కదా చివరిగా పోసిన వాళ్ళు కంప్లీట్గా వేసేయాలని, సో నేనే అనమాట. సో కంప్లీట్గా వేసాను. ఆ తర్వాత మా చెల్లెలు ఏం చేస్తుంది అంటే ఇప్పుడు అదిగోండి కొన్ని బియ్యమే ఉంచాము. తను తన ఒడి బియ్యంలో నుంచి, అంటే తను నింపిన ఒడిలో నుంచి ఒక గుప్పెడు తీసుకొని కంప్లీట్గా ఒక 5 సార్లు అనేది పోస్తుంది. అలా 2 సార్లు చేస్తుంది అనమాట. తర్వాత ఒడి బియ్యానికి నమస్కారం అనేది పెట్టుకోవాలి. మా మమ్మీ గంధం పెట్టడం మర్చిపోయిందంట. ఆ హడావిడిలో లాస్ట్కి పసుపు బొట్టు అంతా ఇచ్చేసింది. గంధం మర్చిపోయానే అని చెప్పేసి గంధం పెడుతుంది. ఇంకా మంగళహారతి పాటలు అనేది మొదలయ్యాయి. విని తరించండి. మిగతా వీడియో కూడా కంపల్సరీగా చూడండి, మిస్ అవ్వకుండా.
చీర కొంగులు బాలజయ బంగారు పూల చీర కొంగులు బాలజయ సీతాకు కోన కొంగులు ఓడి నించరే మాతాకు జయ మంగళమణి పాడే రంగు పచ్చన్ని బియ్యము పండు టాకులు మంచి పచ్చన్ని బియ్యము పండు టాకులు వరమియ్యవమ్మ మాకభయమియ్యవు బాలా త్రిపుర సుందరి భాగ్యమియ్యవు బాలా త్రిపుర సుందరి భాగ్యమియ్యవు.
మంగళహారతి పాటలు అయిపోయాయి కదా, ఇంకా ఎదుర్కొంటున్నాం అనమాట. ఎదుర్కొన్నాక ఇంకా వడి నింపిన బియ్యం ఉన్నాయి కదా, అవి కొన్ని తీసుకొని కొంగులో కట్టాలన్నమాట. ఇది మా పెద్దొదిన చేసింది. ఈ బియ్యాన్ని మనం మర్చిపోకుండా వండేటప్పుడు ఖచ్చితంగా వేసి వండాలన్నమాట. చూడండి, ఇందాక చెప్పాను కదా, ఇలా 5 గుప్పెట్లు అనేది వేసుకోవాలన్నమాట. ఇంకా మా తమ్ముడు మా మరదలు కలిసి ఇద్దరికి ఒడిబియ్యం నింపారు కాబట్టి తీపి చేశారనమాట నోరు. ఆ తర్వాత మా మమ్మీ కూడా. ఇప్పుడు ఆ ఒడిబియ్యం అనేది స్లోగా కుదిరితే అలానే తీసుకొని వెళ్ళి దేవుడికి మొక్కుకోవచ్చు, లేకపోతే స్లోగా దాన్ని జబ్బగిన్నెలకి దింపి బట్ వాటితోటే వెళ్ళాలి ఖచ్చితంగా మోసుకొని. దేవుడి దీవెనలు తీసుకున్నాక గడప అనేది దాటాలన్నమాట అమ్మాయి. ఆ ఒడిబియ్యంతో దాటి మళ్ళీ గడపను మొక్కి ఇంట్లోకి రావాలి. ఎటు తిరిగి ఆ ఒడిబియ్యం అనేది రాత్రికి మాత్రం ఖచ్చితంగా కుదిరినంత వరకు ఇక్కడ మాత్రం నిద్ర చేయొద్దు అని అంటారనమాట. ఇది మా ఒడిబియ్యం ముచ్చట్లు. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు చూసైతే ఖచ్చితంగా ఎంజాయ్ చేశారు, కొత్త విషయాన్ని తెలుసుకున్నారు అని అనుకుంటున్నాను. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Love you all. Please support me.